ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, నేను మీ చార్మి. రోజు రోజుకి హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. ఇక మనం చెప్పుకుంటా పోతున్నాము, ఏడనో ఒక దగ్గర తగ్గుతున్నాయి. ఇక అంతేలేండి, జర రోజువారీ నడుస్తూ ఉన్నది, జీవితకాలం అన్నట్టు నడుస్తూ ఉన్నాయి. కానీ ఎప్పుడన్నా ఇది ఒకటి గుర్తుపెట్టుకోరు, అందరిని అంటలేను, మళ్ళీ కొందరు దీన్ని ఎట్లయితే పుష్ప సినిమాని చూసి ఈ సినిమా లెక్క ఎర్రచందనం స్మగ్లింగ్ చేయాలా అని చెప్పి ఎట్లా టెక్నిక్లు నేర్చుకున్నారో, గీ తిన్న తర్వాత సంపే టెక్నిక్లు నేర్చుకోకూడదు. ఇది డిస్క్లైమర్, దాన్ని డిస్క్లైమర్ అని అంటారు. అయితే తమిళనాడులో జరిగింది. ఒక ఆయన ల్యాబ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్న, ఆయన పేరు గణేష్ అను. అయితే ఆయన ల్యాబ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్న సమయంలో ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే కొడుకులు, నాన్న నాన్న నీ పేరు మీద 3 కోట్లు ఇన్సూరెన్స్ చేయిద్దాము, మంచిగా మనకే బరకత్ అవుతుంది, రేపటి రోజు మనం కూడా ఏమన్నా అవసరాలు వస్తే తీసుకోవచ్చు, రేపటి రోజు మీరు చచ్చిన రోజు మాకు కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పి తండ్రి పేరు మీద 3 కోట్లు ఇన్సూరెన్స్ చేయించారు. అయితే ఇన్సూరెన్స్ చేయించారు కదా, మరి తండ్రి ఉండొద్దు కదా, అందుకని చెప్పి తండ్రిని చంపేయడానికి ప్రయత్నం చేసారు. ఫస్ట్ ప్రయత్నం ఫెయిల్ అయిందనమాట. ఏం చేసారు అనుకున్నారు, చిన్న చిన్న ఇట్లా డైరెక్ట్ సంపడాలు ఇవన్నీ కాదు. ఫస్ట్ ఈ తండ్రిని ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఓ పాముని ఆయన ఇంట్లోకి పంపించారు అనమాట. ఆయన అప్పుడు కాలికి కాటేసిందట. వెంటనే హాస్పిటల్కి వెళ్ళేసరికంటే వెంటనే పోలేరులే, కొంచెం లేటు పోయినప్పటికి కూడా కాలికే కదా, విషం అంత తొందరగా ఆయనకి ఎక్కలేదు. సో ఫస్ట్ టైం బతికిపోయింది, అబ్బా షిట్ మా డాడీ బతికిపోయింది అని చెప్పేసి అన్నదమ్ములు కలిసి ఇంకో ప్లాన్ వేసిర్రు. ఫస్ట్ టైం ఏంటంటే అందరు ఊర్లో ఉన్న వాళ్ళు, అబ్బా మీరు మస్తు అదృష్టవంతులు సార్, పాము కుట్టినా కూడా బతికే ఉన్నారు, ఇంకా మీరు మస్తు అదృష్టవంతులు అని చెప్పేసి అన్నట. దాని తర్వాత రెండోసారి సేమ్ ప్లాన్ సేమ్ పద్ధతి, ఆయన దగ్గరికి ఒక పామును వదిలి ఆ పాముతోని సంపించాలని అనుకున్నారట. అప్పుడే ఏమని తేలిందంటే, ఆ రోజు ఎప్పుడైతే పాము కాటుకు గురైండో, ఫస్ట్ టైం పాము కాటుకు గురైనప్పుడు ఏమైంది, ఆయనకి సంబంధించి వ్యక్తులు ఉంటారు కదా అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరూ, ఆయన అరసకంటే అయ్యో ఏమైంది ఏమైంది అని వచ్చి చూసారు. ఈసారి మంచిగా ప్లాన్ చేశారు అనమాట. పాము వచ్చి కాటేయాలా, దాని తర్వాత ఈయన నోరు కుక్కేయాలా, ఈయన ఇంకా సావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు అయ్యో మా డాడీకి ఇట్లా అయిందని హాస్పిటల్ తీసుకుపోవాలి. ఇది జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇన్ని రోజుల పాటు అసలు ఏం జరగలేదు, ఆయనకి పాము కాటు వలన చచ్చిపోయిండు, ఆయనకి ఏదో శాపం ఉండి ఉంటుంది, పామే పగబట్టింది, అందుకే అదే పాము మళ్ళా మళ్ళా వచ్చి ఆయన చంపనీకి ఉంది అని చెప్పేసి అనుకున్నారట. అయితే ఇక తండ్రిని సార్ పకడ్బందీగా ప్లాన్ చేసి చంపిరనమాట. లాస్ట్ టైం ఏం జరిగింది, ఆయన అరిచిండు కాబట్టి బయటలోకి తెరిచింది, ఈసారి అరవకూడదు కదా అని చెప్పి ఆయనకు పాము కాటేసిన తర్వాత ఆయన నోట్లో ఒక బట్ట గుక్కి ఆయన అరవకుండా చేసి చాలా సేపటి వరకు వెయిట్ చేసి, ఆయన సావు బతుకుల మధ్యలో ఉన్నాడు, ఇంకొద్దిసేపు అయితే పీక్తాడు అనే టైంకి అయ్యో మా డాడీకి పాము కాటేసింది అని చెప్పి ఊరంతా తీసుకుపోయి అంబులెన్స్ తీసుకుపోయారు, హాస్పిటల్ తీసుకుపోయాడు, చచ్చిపోయింది. ఇది జరిగింది. అయితే ఈడదాకా అందరు ఎట్లా అంటే ఇక మనిషి తప్పు చేసి ఉంటాడు, పాము పగబట్టింది, అందుకే సేమ్ పాము మళ్ళొచ్చి కరిచింది ఆయనకు అని చెప్పేసి అనుకున్నారట ఊర్లో వాళ్ళు మొత్తం. అట్లనే పుక్కారు కూడా పుట్టించారు. వీళ్ళ ప్లాను మంచిగా వర్కౌట్ అయింది అనుకున్నారు కదా. అయితే ఇన్సూరెన్స్ వాళ్ళు ఉంటారు కదా, గాళ్ళు ఎన్నో తేడా కొట్టింది, పాము అచ్చుడేంది, 2 సార్లు చంపనికి ట్రై చేసుడేంది, సరే అని చెప్పేసి కొంచెం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చూద్దాము, ఎందుకో తేడా కొడదు, ఎందుకంటే పైసలు కదా 3 కోట్ల చిన్న అమౌంట్ అయ్యారు అది కదా డైరెక్ట్గా అట్లా 3 కోట్ల అమౌంట్ అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు? ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు. ఇన్సూరెన్స్ కంపెనీలో పోలీస్ కంప్లైంట్ ఇవ్వగానే ఇంటికి వచ్చి ఆరాధిస్తే కొడుకులు ఇద్దరు వాట్సాప్ చాటింగ్లా ఇగో డాడీని ఈ టైంకి చంపుదాము, గిట్లా చంపుదాము అని చెప్పి చాటింగ్లు ఉన్నాయి. మహానుభావులు కనీసం చాట్ డిలీట్ కూడా చేసుకున్నారు, అట్లనే ఉంచుకున్నారు పుణ్యాత్ములు. ఫోన్ కాళ్ళు చేసుకొని ఇట్లా ఇట్లా చంపుదాము అని చెప్పి అట్లా కూడా మాట్లాడుకున్నారట పుణ్యాత్ములు. తండ్రిని చంపితే అప్పులు తీరుతాయి అన్న ఏకైక ఉద్దేశంతో ఆ 3 కోట్ల కోసం ఆయన జీవితాంతం కష్టపడాలని పెంచిందంతా మర్చిపోయి కసాయిల్లాగా మారి కన్న తండ్రిని చంపిరు. ఏ ఊర్రా మీద అసలు నాకు అర్థం కాదు, ఇంత దారుణంగా దిగజారిపోతారా పైసల కోసం? అంటే పైసల కోసం హత్యలు చేస్తారు, మానభంగాలు చేస్తారు, కిడ్నాపులు చేస్తారు, బంగారం దొంగతనాలు చేస్తారని నిన్న కానీ సొంత తల్లిదండ్రులను చంపుకునుడు ఇంత దిగజారిపోయి ఎందుకు అసలు మీరు బతికి? ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చావాలా? ఇసుంటి అసలు ఆ కన్న తండ్రి బతికున్న ఆయన గోసుండి ఉంటుంది, నీలాంటి కొడుకుల్ని కన్నందుకు నేను చచ్చిపోయిందే పోపు అని చెప్పేసి. ఇక పోలీసులు ఆరా తీసినప్పుడు ఇదంతా బయటపడ్డది. అంటే 3 కోట్ల కోసం వీళ్ళు ఇంత పెద్ద స్కామ్ చేసి కన్న తండ్రిని చంపుకొని ఈ స్టేజ్ వరకు దిగజారిపోయి ఇప్పుడు ఊసలు లెక్క పెడుతున్నారు. లెక్క పెట్టరు 3 కోట్లు ఇట్లా గాళ్ళ గోడల మీద నంబర్లు లెక్క పెట్టుకుంటే రాసుకోర్రి. ఆ 3 కోట్లు రావు, తండ్రి లేకపోయే మీకు బతుకులు లేకపోయే, రేపటి రోజు బయటకు వచ్చిన సిగ్గుతా ఏమంటారు రెస్పెక్ట్ఫుల్గా బతకనీకి కూడా దిక్కు లేకపోయే. ఎందుకు మరి ఆ బతుకు బతికేందుకు అసలు? ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. అంటే ఇది నేను పేరెంట్స్కి చెప్పాలనుకుంటున్నా. సో పిల్లలు వినకుంటే బెటర్. సో పేరెంట్స్ ఎవరెవరైతే తింటున్నారో ఒక్క మాట, మీ పిల్లలకి సంబంధించి వాళ్ళు మంచోళ్ళు అనుకుంటే అనుకోండి, కానీ ఏదన్నా ఒక సందర్భంలో వాళ్ళని మీరు ఏమన్నా అన్నా కొంచెం అటు ఇటు అయినా ఈ జనరేషన్లో పెద్దగా బాగా గుండెల్లోకి తీసుకొని వాళ్ళు చచ్చిపోవడం లేకుంటే పక్కన వాళ్ళని చంపుడు చేస్తున్నారు. కొంచెం పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కొంచెం ఒక కంట గమనిస్తూ ఉండండి. ఇది వాళ్ళ వీడియో. దీని మీద మీరు ఏమనుకో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా ఉంటా, నమస్తే.